గుజరాత్ వంతెన కూలిన ఘటన మరోసారి తీవ్ర కలకలం రేపింది. మహిసాగర్ నదిపై ఉన్న గంభీర వంతెనపై అకస్మాత్తుగా కూలిపోయింది. వడోదర, ఆనంద్ జిల్లాలను కలిపే ఈ వంతెనపై అప్పుడు అనేక మంది ప్రయాణిస్తున్నారు. ఒకేసారిగా వంతెన కూలిపోవడంతో వాహనాలు నేరుగా నదిలోకి పడిపోయాయి. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు ముగ్గురు మృతదేహాలు బయటపడ్డాయి. సహాయక బృందాలు మిగిలిన వారి కోసం వెతుకుతున్నారు. ఎన్డీఆర్ఎఫ్, ఫైర్ సిబ్బంది, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపడుతున్నారు. క్రేన్, బోట్ల సహాయంతో నదిలో పడిన వాహనాలను వెలికి తీయడం కొనసాగుతోంది. ఈ ఘటనతో వడోదర, ఆనంద్, భరూచ్, అంకలేశ్వర్ వంటి ప్రాంతాల్లో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. వర్షాకాలం మొదలైన వెంటనే వంతెన కూలిపోవడం అధికారులు ఎంత అలసత్వంగా ఉన్నారో స్పష్టంగా చూపిస్తుంది. వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన వంతెన ఈ తేలికగా కూలిపోవడం స్థానికుల ఆగ్రహానికి దారితీసింది. ఈ ఘటనపై కేటీఆర్ స్పందించారు. డబుల్ ఇంజిన్ ప్రభుత్వం ఉన్న గుజరాత్ మళ్లీ వార్తల్లోకి ఎక్కింది. మొన్న మోర్బీ వంతెన కూలి 140 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు గంభీర వంతెన కూడా కూలిపోయింది. ఇది డబుల్ ఇంజిన్ గవర్నమెంట్ గుజరాత్ మోడల్కి మరో ఉదాహరణ. ఇలాంటి ఘటనలపై ఎన్డీఎస్ఏ వంటి సంస్థలు విచారణ చేయాలి అంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ ఘటనలో గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ప్రజల్లో ఆందోళన. ఇటీవల గుజరాత్లో వరుస వంతెనలు కూలిపోవడంతో ప్రజల్లో భయాందోళనలు పెరిగిపోతున్నాయి. అధికారులు మాత్రం ప్రమాదం జరిగాకే చర్యలు తీసుకోవడం ఆందోళన కలిగిస్తుంది. ప్రజలు ఇకనైనా ప్రభుత్వం యంత్రాంగం ఆచితూచి పనిచేయాలని డిమాండ్ చేస్తున్నారు. గుజరాత్లో వంతెన కూలిన ఘటన మరోసారి తీవ్ర కలకలం రేపింది. మహిసాగర్ నదిపై ఉన్న గంభీర వంతెన అకస్మాత్తుగా కూలిపోయింది. వడోదర, ఆనంద్ జిల్లాలను కలిపే ఈ వంతెనపై అప్పుడు అనేక మంది ప్రయాణిస్తున్నారు. ఒక్కసారిగా వంతెన కూలిపోవడంతో వాహనాలు నేరుగా నదిలోకి పడిపోయాయి. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు ముగ్గురు మృతదేహాలు బయటపడ్డాయి. సహాయక బృందాలు మిగిలిన వారి కోసం వెతుకుతున్నారు. ఎన్డీఆర్ఎఫ్, ఫైర్ సిబ్బంది, పోలీసులు ఘటనా స్థలాన్ని.